నమస్కారం అండి. ఈరోజు మనం ఆరోగ్య విషయం గురించి హోరోస్కోప్లో తెలుసుకోబోతున్నాం, ఆరోగ్యం గురించి. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ లగ్నం వచ్చేసి తులారాశి, తులా లగ్నం అయింది. అలాగే ఇక్కడ తృతీయ షష్టాధిపతి చే గురుడు పాపి అయ్యాడు. అలాగే రోగకారకుడు గురుడు అయ్యాడు అన్నమాట. సో ఇక్కడ మనం చూసినట్లయితే చంద్రుడు పంచమ స్థానంలో ఉన్నాడు. అది కూడా శతభిష నక్షత్రం అనగా రాహు నక్షత్రంలో ఉన్నాడు అనమాట. సో ఇక్కడ మనం చూసినట్లయితే గురుడు ఉచ్చస్థితిని పొందాడు. అలాగే గురువుతో పాటు కేతువు కూడా ఉన్నాడు అనమాట. సో ఇక్కడ దశమ స్థానం వచ్చేసి కర్కాటకమైంది, జలరాశి అయింది. సో ఈయన ఇక్కడ 2 డిగ్రీలతోని లాభస్థానంలో శుక్రుడు ఉన్నాడు. సో 2 డిగ్రీస్ స్టార్టింగ్ డిగ్రీనే కనుక ఇక్కడ వచ్చేసి ఇది ఈ స్థానంలో మనం తీసుకోవచ్చు, దశమ స్థానంలో మనం తీసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మనకి శని వచ్చేసి కేంద్ర కోణాధిపత్యం చేసేని ఈ లగ్నం వారికి మంచి చేస్తారు. సో మంచి గ్రహము అయ్యింది అన్నమాట. సో అలాగే ఫ్రెండ్ కూడా కనుక ఇక్కడ వచ్చేసి శని ఏ స్థితిలో ఉన్నాడో ఇప్పుడు మనం చూసుకోవాలి. శని తృతీయ స్థానంలో ఉన్నాడు. అలాగే చూసినట్లయితే రెట్రోగేట్ పొందాడు. సో ఇక్కడ తృతీయ స్థానంలో ఉన్నాడు, అది కూడా గురు క్షేత్రంలో ఉన్నాడు మనం గమనించుకోవాలి. అలాగే శుక్రుని నక్షత్రంలో ఉన్నాడు. శుక్రుడు వచ్చేసి ఇక్కడ తక్కువ డిగ్రీల చేత 11 మరియు 10 ఈ స్థితిలో ఉన్నాడు. అలాగే ఈమె వచ్చేసి టైలరింగ్, బ్యూటిషియన్ ఈ విధంగా మనం తీసుకోవచ్చు. ఈ వర్క్ చేస్తుంది. సో ఇక్కడ పాజిటివ్ గానే పనిచేస్తుంది. సో ఇక్కడ శని ఈమెకి మంచిగానే చేస్తాడు, కాకపోతే రెట్రోగేట్ పొందాడు గనక. సో శుక్రుడు వచ్చేసి కేతు నక్షత్రంలో ఉన్నాడు. అండ్ కేతు వచ్చేసి ఇక్కడ గురుడితో కలిసి శని నక్షత్రంలో ఉన్నాడు. సో ఇక్కడ కనెక్షన్ అనేది మనం ఇక్కడ చూసుకోవచ్చు. సో బాధకాధిపతి అయిన గురువుతోని కేతువు కలిసి ఉన్నాడు. సో ఈమెకు వచ్చేసి ఎప్పుడు హెడేక్ అనేది ఉంటుందని మనం గమనించుకోవాలి. సో హెడేక్ అనేది ఇప్పుడు మనం ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ మనం తలగా మనం ఈ రాశిని చూసుకుంటాము. సో ఇక్కడ సప్తమ ద్వితీయాధిపతి అయిన కుజుడు అష్టమ స్థానంలో స్థితి పొందాడు. సో ఈమెకి అంటే రోగస్థానం, ఇది కూడా మనం రోగస్థానంగా తీసుకోవచ్చు. హెడేక్ అనేది ఈమెకి ఉంది అని మనం గమనించుకోవాలి. సో ఈమెకి వచ్చేసి ఎప్పుడు అయినా సరే తోడలు అలాగే అరికాళ్ళు ఇవి అనేది ఈమెకి బాధిస్తుంటాయన్నమాట. సో గురు మహాదశలో వచ్చేసి ఈమెకి థైరాయిడ్ అనేది వచ్చింది. ఇక్కడ మనం చూసినట్లయితే గురుడు D9 chart లో ఎక్కడ స్థితి పొందాడో చూద్దాము. సో ఇక్కడ మనం చూసినట్లయితే D9 chart లో కూడా రోగస్థానంలో గురువు ఉన్నాడని మనం గమనించుకోవాలి. అలాగే ఇక్కడ సూర్యుడు కూడా స్థితి పొందాడు. సో ఇక్కడ వచ్చేసి సూర్యుడు చెస్ట్ కి కడుపు పై చెస్ట్ కింది భాగంలో కడుపు పై భాగం అనేది కూడా ఈమెకి రోగం గురించి తెలియజేస్తుంది అన్నమాట. ఇది మనం గమనించుకోవాలి. అలాగే ఇక్కడ శని మహాదశలో 2025లో మనం చూసినట్లయితే శని వచ్చేసి రోగస్థానంలో కూర్చున్నాడు. రోగస్థానంలో కూర్చొని ఇక్కడ 12th place చూస్తున్నాడు, అలాగే అష్టమ స్థానాన్ని చూస్తున్నాడు, అలాగే 7, 8, 9, 10 తృతీయ స్థానాన్ని చూస్తున్నాడు. సో ఇక్కడ ఆమెకి వచ్చేసి కంటి నొప్పి అనేది బాగా ఉంది. అలాగే ఇక్కడ తొడలు అరికాళ్ళు అనేది బాగా బాధిస్తున్నాయని చెప్పింది. సో ఇక్కడ వచ్చేసి కడుపుకి నడుము నొప్పి అనేది బాగా ఉందని చెప్పింది అనమాట. సో శని మహాదశలో శనిలో శని అనేది బాగా పీడిస్తుందని మనం అర్థం చేసుకోవాలి. అలాగే ఇక్కడ ఏలినాటి శని అనేది ఉందన్నమాట. ఇక్కడ చూసినట్లయితే రాశి నుండి దాటి వెళ్ళింది ఇక్కడ చూసినట్లయితే, ఎందుకంటే ఇక్కడ వచ్చేసి శతభిష నక్షత్రం కదా, సో పంచమ స్థానము. సో ఈ విధంగా కుంభరాశి నుండి శని ఇక్కడ జలరాశి అయిన మీనరాశిలోకి సంచరిస్తున్నాడు. అలాగే రెట్రోగేట్ పొందాడని మనం ఇక్కడ గమనించుకోవచ్చు. సో ఈ విధంగా షష్ఠ స్థానము, అలాగే అష్టమ స్థానం, అలాగే ఇక్కడ వ్యయస్థానం తృతీయం, ఈ విధంగా ఈ భాగాలు అనేది ఆమెకి నొప్పిని కలిగిస్తున్నాయి, బాధిస్తున్నాయని చెప్పిందనమాట. ఈ విధంగా ఈమెకి గురుడు మరియు శని ఇద్దరు రోగకారకులు అయ్యారని మనం గమనించుకోవాలి. ఈయన శని ఈమెకి యోగకారకుడు అయినా సరే బాధని కలిగిస్తున్నాడని మనం ఇక్కడ గమనించుకోవచ్చు ఆరోగ్యపరంగా. కాకపోతే ఇక్కడ వచ్చేసి వర్క్ పరంగా ఈమె శనిలో బాగా ఉంది, బాగా పనిచేస్తుంది. కాకపోతే ఆరోగ్యపరంగా ఈమెని బాధిస్తున్నాడని మనం ఇక్కడ గమనించుకోవాలన్నమాట. సో యోగకారకుడైనా సరే ఆరోగ్యపరంగా ఇక్కడ రోగ స్థానాలు రావటం వల్ల, రోగ స్థానాలకు సంబంధించిన రాసులను చూడటం వల్ల, ఇక్కడ భావాలని చూడటం వల్ల ఈమె రోగాలకి పీడితురాలైందని మనం ఇక్కడ గమనించుకోవాలన్నమాట. సో ఇదండి రోగాలకు సంబంధించినది. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.